నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ వరప్రధాయిని అయిన kaleshwaramproject విషయంలో congress ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఎన్నికల ప్రచారం నాటి నుంచి మొదలు Kaleshwaramపై విషం చిమ్ముతున్న revanthreddy సర్కార్ ఎందుకో అది నానాటికి కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. చివరికి అధికారంలోకి వచ్చి 20 నెలలు పూర్తవుతున్న Kaleshwaram జపం చేస్తూనే ఉన్నారు. అందులో ఏం లేదని తెలిసినా రేవంత్ ప్రభుత్వం ఏదో జరిగిందని చెప్పేందుకు ప్రయత్నిస్తుంది. లేనిపోని ఆరోపణలు క్రియేట్ చేసి కేసీఆర్ ఫ్యామిలీని బదనాం చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా Kaleshwaramపై జస్టిస్ pcghosh commission ఇచ్చిన రిపోర్ట్పై అసెంబ్లీ షో చేసి ఆపై అర్ధరాత్రి సిబిఐకి అప్పగిస్తూ సీఎం revanthreddy నిర్ణయం తీసుకోవడం సొంత పార్టీ క్యాడర్లోనే భిన్నమైన వాదనలు వినిపించింది. దానికి తగ్గట్లే Kaleshwaram ఎంక్వైరీని సిబిఐకి అప్పగించడం ద్వారా CM revanthreddy self goal చేసుకున్నారనే కామెంట్స్ కూడా జోరుగా వినబడుతున్నాయి. ఇంకా చెప్పాలంటే Kaleshwaram విషయాన్ని సిబిఐకి అప్పగించడంపై సొంత పార్టీ నేతలు, congress కార్యకర్తలకు కూడా షాక్ ఇచ్చినట్లయింది. సిబిఐ, ఈడీ, bjp జేబు సంస్థలంటూ ఇన్ని రోజులు రాహుల్ గాంధీ దుమ్మెత్తిపోయగా రాహుల్ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా bjp కోసం పనిచేస్తూ Kaleshwaram విచారణను సిబిఐకి అప్పగించారు revanthreddy. గతంలో ఎన్నోసార్లు సిబిఐకి వ్యతిరేకంగా మాట్లాడిన revanthreddy ఒక్కరోజు ముందు కూడా సూరవరం సుధాకర్ రెడ్డి సంస్కరణ సభలో సైతం bjp, సిబిఐ, ఈడీ సంస్థలను వాడుకుంటుందని వ్యాఖ్యలు చేశారు. కానీ తెల్లవారేసరికి Kaleshwaram విచారణను సిబిఐకి అప్పగించడంపై ఒరిజినల్ congress వాదులంతా విస్మయం వ్యక్తం చేశారు. ఈ ఉదంతంపై ఒరిజినల్ congress కార్యకర్తలు తిరగబడి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిన్నగాక మొన్ననే సిబిఐ, ఈడీ, bjp అనుబంధ సంస్థలు అన్న revanthreddy ఇప్పుడు అదే సిబిఐకి Kaleshwaram విచారణ అప్పజెప్తూ సెల్ఫ్ గోల్ అయ్యారు. bjp, సిబిఐ జేబు సంస్థలని పలుమార్లు దుమ్మెత్తిపోస్తున్న రాహుల్ గాంధీ ఆయన సిద్ధాంతాలకు విరుద్ధంగా బీజేపీతో చేతులు కలపడం సంచలనం సృష్టిస్తుంది. దీంతో మరోసారి బీజేపీతో చేతులు కలిపిన congress నిన్నటి సభతో స్పష్టమైన సంబంధాన్ని బయటపెట్టింది. అందుకే మళ్ళీ బడే బాయ్ అంటూ మోదీపై ప్రశంసల వర్షం కురిపించారు revanthreddy. ఇది ఇలా ఉంటే బదనం బారానా రికవరీ చారానా అన్నట్లుగా ఉంది. Kaleshwaram 1,00,000 కోట్ల ప్రస్తావన లేదు, కేవలం 6 కోట్లు రికవరీ చేయాలని pcghosh commission రిపోర్ట్లో స్పష్టం చేసింది. ఈ లెక్కన కమిషన్ ఫ్లైట్ టికెట్లు ఫుడ్కే 4 కోట్లకు పైగా ఖర్చు అయినప్పుడు ఇంత దానికి కమిషన్ ఎందుకని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. 1,00,000 కోట్ల అవినీతి అబద్ధాలేనా? చర్యల విషయంలో క్లారిటీ కొరవడిందా? అదే సమయంలో సిబిఐ, ఎన్డీఎస్ఏ, కాగ్, విజిలెన్స్ రిపోర్ట్లు కూడా Kaleshwaram పరిగణలోకి తీసుకోకపోవడంతో ఇబ్బందిగా మారింది. ఇక ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్లను దాచి సొంత అభిప్రాయాలతో కమిషన్ రిపోర్ట్ చేయడం కూడా సంచలనంగా మారింది. ప్రతి పేరాలోనూ కేసీఆర్ టార్గెట్, దానికి తగ్గట్లే congress ఆరోపణలతో Kaleshwaram pcghosh commission report నిండిపోయింది. రిపోర్ట్లో సభ్యుల అఫిడవిట్లో వెల్లడించిన అంశాలను కూడా కమిషన్ రిపోర్ట్లో ప్రస్తావించలేదన్న ఆరోపణలు వ్యక్తం చేస్తున్నాయి. ఇక రాహుల్ గాంధీయే bjp జేబు సంస్థ సిబిఐ అని అంటారు. తెలంగాణలో revanthreddy మాత్రం Kaleshwaram కేసును అదే సిబిఐకి అప్పగించారు. కాగా రేవంత్ congress పార్టీ తీరుపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు BRS working president KTR. Mister Rahul Gandhi, మీ తెలంగాణ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో మీకు కనిపిస్తుందా? మీరు ఎన్ని కుట్రలు పన్నినా మేము చట్టపరంగా రాజకీయంగా పోరాడతామని, న్యాయ వ్యవస్థ ప్రజలపై మాకు నమ్మకం ఉందని స్పష్టం చేశారు. ట్విట్టర్లో స్పెషల్గా పోస్టు పెట్టిన ktr ఆపై సత్యమేవ జయతే అంటూ నినాదిస్తూ క్యాప్షన్ కూడా పెట్టారు ktr. ఇక మొత్తంగా సిబిఐకి అప్పచెప్పడం అంటే congress ప్రభుత్వం రేవంత్ అండ్ కో చేతులు ఎత్తేసినట్లే అన్న కామెంట్లు, విమర్శలు, ఆరోపణలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.